అందరికీ నమస్కారం అండి. ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో స్నానం చేసి అలప్పి దేవాలయం, బడే హనుమాన్ దేవాలయం, అక్కడ గురువుగారు ఒకరు ఉన్నారనమాట అండి. ఆ గురువు గారిని కూడా సందర్శించాం. వారి ఆశీర్వాదాలు కూడా తీసుకుని ఇంకా అక్కడ ఉన్న విశేషమైన దేవాలయాలు అన్నీ కూడా చూసుకున్న తర్వాత మధ్యాహ్నంకి మళ్ళీ మేము గెస్ట్ హౌస్కి చేరుకున్నాం అనమాట అండి. అన్ని దర్శనాలు కూడా చాలా బాగా అయినాయి. అలెప్పి దేవాలయం అని అంటే చిన్న ఉయ్యాల ఉన్నదండి. అందులో అమ్మవారు ఉన్నట్లున్నారు. మేము మధ్యాహ్నం వెళ్ళామన్నమాట. ఇక గుడి క్లోజ్ చేసే టైంకి వెళ్ళాము. అందువల్ల లోన ఎవరున్నారు, ఆ ఉయ్యాలలో అమ్మవారా స్వామివారా ఎవరు కొలువై ఉన్నారు అనేది మాత్రం నాకు వివరంగా తెలియలేదండి. మిగతా అన్నీ కూడా దర్శనాలు బాగా జరిగినాయి. ఇక అక్కడి నుంచి హోటల్కి వచ్చేసరికి, గెస్ట్ హౌస్కి వచ్చేసరికి లంచ్ కూడా తీసుకొచ్చారనమాట అండి. అన్నీ కూడా ఆవిడ అరేంజ్ చేశారు ఇంద్రాణి గారు. అమ్మ మీరు వచ్చారా రూమ్కి అని ప్రతి హాఫ్ అన్ అవర్కి కూడా కాల్ చేస్తూ ఉన్నారు. అలానే ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా లంచ్ తెమ్మంటారా, మీరు వచ్చేస్తున్నారా అని చెప్పి అన్నీ వివరంగా కనుక్కొని కాల్ చేస్తూనే ఉన్నారండి. ఇదిగోండి, ఇక లంచ్ ఫినిష్ చేసుకుని కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం ఈవినింగ్ వరకు. ఈవినింగ్ ఇక రిటర్న్ ప్రయాణం అయ్యామండి.
ఈరోజుతో మన ట్రిప్ ఫినిష్ అయిపోతుందండి. రైల్వే స్టేషన్కి బయలుదేరిపోయాము.
ఇప్పుడు ప్రయాగరాజ్ సంగం స్టేషన్ దగ్గర మన ట్రైన్ ఉన్నదండి, IRCTC ట్రైను.
మనకి వెహికల్ కూడా వచ్చేసింది. ఇక మనం ఇప్పుడు ట్రైన్ క్యాచ్ చేయాలన్నమాట.
అక్కడికి వెళ్ళి ట్రైన్ ఎక్కితే ఇక రిటర్న్ భీమవరమేనండి.
రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాము, రెడీ అయిపోయాము.
1.5 డే జర్నీ తర్వాత మనం Bhimavaram చేరుకుంటాం అనమాట.
Bye bye.
ప్రయాగరాజ్ ఆఖరిది అనమాట అండి. ప్రయాగరాజ్ అన్ని దర్శనాలు అవటంతో చాలా హ్యాపీగా అనిపించింది. అలానే ఎక్కడా కూడా ఇబ్బంది కలిగించకుండా చివరి 3 రోజులు కూడా చాలా బాగా దర్శనాలు అయినాయండి. అయోధ్య, నైమిశారణ్యం, ప్రయాగరాజ్ ఈ 3 కూడాని చాలా చక్కని ప్రోటోకాల్ దర్శనాలతోటి, చక్కటి అకామిడేషన్ తోటి అన్నీ జరిగేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. బేబీని కూడా మాతోటి రమ్మన్నాం అనమాట అండి. అంటే ఇలా తీసుకెళ్ళే చోటుకి అన్నిటికీ తీసుకెళ్ళొచ్చు కదా మనతో పాటు. అయితే తనకి కొద్దిగా ఏసీ పడట్లేదు, వామిట్ అయిపోతుంది అనమాట అండి. మా భోగిలోకి వచ్చినా కొద్దిసేపు ఉంటే తనకి వామిటింగ్ అయిపోతుంది. మామూలుగా గాలి వచ్చేలాగా అట్లా అయితేనే తనకి వీలుగా ఉన్నది అని చెప్తోంది. అలానే కారులు ఇవైనా సరే అండి, తనకి వామిటింగ్ సెన్సేషన్ వచ్చి వామిటింగ్స్ అవుతున్నాయి అనమాట. అంటే క్లోజ్డ్గా ఉండే కారులు ఇవే అనమాట. తన భోగిలో వాళ్ళందరితోనూ చాలా బాగా ఫ్రెండ్లీగా కలిసిపోయింది. అలానే నేను ఏదో ఒక టైంలో నేను మా వారు వెళ్ళి వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి వస్తూ ఉన్నాము. వాళ్ళందరూ కూడా బాగానే పరిచయం అయిపోయారండి. ఎంతలా అంటే నెక్స్ట్ ట్రిప్ ఏదన్నా ఉంటే మళ్ళీ అందరం కలిసి వెళదాము అనుకునేంతలాగా వాళ్ళందరూ ఫ్రెండ్స్ అయిపోయారు. కానీ మాతో పాటు బేబీ కూడా వస్తే ఇవన్నీ చూసేది కదా, ఎంజాయ్ చేసేది కదా అని మాత్రం అనిపిస్తోందండి. ఇగోండి, ఇక రిటర్న్ జర్నీలో ఈ పెద్ద బిల్డింగ్ ఉంది చూడండి. ఇందులో డిపార్ట్మెంట్కి సంబంధించిన అన్ని ఆఫీసులు ఉంటాయంటండి. ఇది 1934లో నిర్మించారంటండి. 32లో స్టార్ట్ చేసి 34లో, అంటే 2 ఇయర్స్ పట్టిందంటండి ఈ ఇది ఒక చిన్న సైజు కోటలాగా ఉన్నదండి. ప్రయాగరాజ్‌లో ఫోర్ట్‌కి కూడా వెళ్ళామండి. ఇంకా ఉన్నది ఆ కోట. అది ప్రేమ గోదావరి వైబ్స్ ఛానల్లో పెట్టాడు. చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. జోధా అక్బరు దేవాలయం ఎలా ఆ కోటలో, అంటే ముస్లిమ్స్ కోటలో మన దేవాలయాలు ఎందుకున్నాయి అని చెప్పి కొందరికి డౌట్ వస్తుంది. జోధా అక్బర్ కోసం అని చెప్పి పాతాళంలో అమ్మవారి దేవాలయం, ఇంకా అమ్మవారని కాదండి, అన్ని దేవతల దేవాలయాలు లోపల ఉంటాయన్నమాట. పాతాళం అంటే భూమి లోపల కట్టారు. దానికి సంబంధించిన వీడియో అంతా కూడా గోదావరి వైబ్స్‌లో చూడండి. చాలా బాగున్నాయండి ఆ గుళ్ళు కూడాని. అలాగే అప్పట్లోనే కట్టిన ఈ కోట ఇదొక్కటనే కాదండి, చాలా ఆఫీసులన్నీ కూడా అలాంటి పాత కోటల్లోనే ఉండటం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. టోటల్‌గా ప్రయాగరాజ్ ఊరైతే అండి చాలా బాగున్నదండి. చాలా నీట్‌గా పెద్ద పెద్ద రోడ్లతోటి అద్భుతంగా ఉన్నదనమాట. కుంభమేళా జరిగినప్పుడు చూస్తే ఇంకా బాగుండేది అని అనిపించింది. ఇదిగోండి, ఇక ఇక్కడికి వచ్చాము. ఇది ప్రయాగరాజ్ సంగం స్టేషన్. ప్రయాగరాజ్‌లో 2, 3 స్టేషన్లు ఉన్నాయంటండి. మన ట్రైన్ ఇక్కడే ఉన్నది కాబట్టి డైరెక్ట్‌గా ఇక్కడికే తీసుకువచ్చారనమాట. మమ్మల్ని డ్రాప్ చేసిన తర్వాత అప్పటి వరకు మా కూడా ఉన్న ఎస్ఐ గారిని, కానిస్టేబుల్ గారిని, ఆ డ్రైవర్ గారిని, ఇంకా మేము వచ్చాం కదా స్టేషన్‌కి మీరు వెళ్ళిపోండి అంటే వాళ్ళు వెళ్ళలేదండి. ట్రైన్ ఎక్కించిన తర్వాత అప్పుడు సార్ వెనక్కి రమ్మన్నారు అని చెప్పారు. అలానే ఉన్నారనమాట. ఇంద్రాణి గారి ఆతిథ్యం మాత్రం అసలు మర్చిపోలేమండి. తీరా మేము స్టేషన్కి వస్తే ఇంకా మన ట్రైన్ రాలేదనమాట అండి. కానీ మన వాళ్ళందరూ అక్కడక్కడ ప్రైవేట్‌గా తిరుగుతున్నారంటండి. ఈ ఐఆర్సిటీసీలో ఉన్న మిగతా బోగీల్లో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారనమాట. అందరినీ మా బేబీ వచ్చిందా అని అడిగితే తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చింది. బేబీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందండి. నిజంగానే మా భోగిలో ఉన్న అంతసేపు తనకి వామిటింగ్స్ అయిపోతూ ఉన్నాయి. విడిగా తను అందరితో కలిసి బాగా తిరిగిందండి, బాగా ఎంజాయ్ చేసింది. ఇక మన ట్రైన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదండి. ఈ ప్లాట్ఫామ్ మీద ఇలాగ భజన్స్ చేస్తూ ఉన్నారనమాట అండి. అవి వింటూ పక్కనే కూర్చుని ఉన్నాను అనమాట. ఇక మన ట్రైన్ వచ్చిందనమాట అండి. ఇక మా కూడా వచ్చిన వారిని కూడా పోలీస్ వారిని వెళ్ళిపోమని చెప్పాము, thanks చెప్పాము. అలానే వారికి ఏమి ఇచ్చినా తీసుకోలేదండి. వీరు కిషోర్ కుమార్ సింగ్ గారండి. వారి అమ్మగారి ఫేస్ లాగా ఉన్నదట నాది. ఆయన ఎన్నిసార్లు చెప్పారో ఆ మాట. వాళ్ళ తల్లిగారికి 89 ఇయర్స్ అంటండి.
చాలా హెల్తీగా ఉన్నారు. అన్నీ ప్రయాగరాజ్ స్నానాలు ఇవన్నీ కూడా చేశారు అని చెప్తే చాలా సంతోషంగా అనిపించింది. అమ్మకి అందచేయండి, కనీసం నేను ఇచ్చినట్లుగా ఇవన్నా అందచేయండి అని చెప్పి వారికి స్వీటు హాటు అయ్యి ఇస్తే ఇంకా ఆనందంగా తీసుకున్నారనమాట అండి. కానీ చాలా ప్రేమగా ఉన్నారండి పోలీస్ వారందరూ కూడాని, చాలా బాధ్యతగా ఉన్నారు. చాలా జాగ్రత్తగా మమ్మల్ని ట్రైన్ ఎక్కించారండి. మన భాష కాదు, మన సంస్కృతి కాదు, కానీ ఎంత గౌరవంగా చూశారండి. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మొత్తానికి మనం ఐఆర్సిటీసీలో 10 రోజుల పాటు ప్రయాణంలో ఆఖరి రోజులన్నీ కూడాని ఇంద్రాణి గారు సార్ గారి ఆధ్వర్యంలో మమ్మల్ని తీసుకువెళ్ళటం ఇదంతా కూడా మనం అనుకుంటే జరగవండి ఇవన్నీ కూడాని. ఏమంటే ప్రయాగరాజ్ కుంభమేళా వెళ్ళాలని అనుకున్నాను, అయ్యిందా? అవలేదు కదా. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఈ విధంగా ప్రోటోకాల్ దర్శనాలని అన్నీ ఏర్పాటు చేయటం మాత్రం నిజంగా భగవంతుడి అనుగ్రహం అనే అనుకుంటానండి. ఏదైనా కూడా అండి, ఇదని కాదు, మంచైనా చెడైనా ఏదైనా స్వామి అనుగ్రహిస్తేనే అవుతుందండి. శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అని అంటారు కదా. అలాగా ఏది జరిగినా భగవతేచ్ఛ, భగవంతుని అనుగ్రహం అంతే అండి. సుఖాలు సంతోషాలు ఇస్తేనే భగవంతుడు, దుఃఖాలు ఇస్తే భగవంతుడు కాదు అనుకుంటామా అండి? కాకపోతే భగవంతుడికి నచ్చేలా మన ప్రవర్తన ఉండాలి అని అనుకుంటానండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నా ప్రవర్తన ఇంతే అండి. కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, వేరే దృష్టికోణంతో కూడా చూడొచ్చు. అవన్నీ నాకు అనవసరం. మనం నచ్చాల్సింది భగవంతుడికి. అలానే ఆయన ఇవ్వాలి అనుకుంటే మనకి మన మనసుకి దగ్గరైన వాళ్ళని ఎలా అయినా పంపిస్తూనే ఉంటాడండి. ఇంద్రాణి గారు, రవీంద్ర సార్ గారు చూపించిన కన్సర్న్, అలానే వారి సహాయకారిగా నిలబడిన విధానం నాకు చాలా బాగా నచ్చిందండి. సాక్షాత్తు భగవంతుడే ఇటువంటివన్నీ చేస్తాడు అని అనిపించింది. ఇక రాత్రి పడుకుని ఉదయం లేచేసరికి బాగా వర్షం పడుతూ ఉన్నట్లున్నదండి. తెల్లవారుజాము నుంచి మెలకువ వచ్చింది కానీ ఇంకా అలాగా రకరకాల రాష్ట్రాలన్నీ దాటుకుంటూ మన ప్రయాణం సాగుతూ ఉన్నది కదండి. అంటే 36 గంటల పాటు ప్రయాణం అండి, రిటర్న్ జర్నీ కూడాని. వెళ్ళేటప్పుడు 36 గంటలు పట్టింది కదా, వచ్చేటప్పుడు కూడా 36 గంటలు పడుతుంది అని ఫిక్స్ అయిపోవాలి. రాత్రి 7 గంటలకి ట్రైన్ ఎక్కాం కదండి. ఈ రోజంతా కూడా జర్నీనే. రేపు మార్నింగ్కి రాజమండ్రి చేరతామన్నమాట అండి. కాకపోతే మొత్తం కాఫీలు, టిఫిన్లు, భోజనాలు అన్నీ కూడా ట్రైన్లోనే. ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి. ఇది చాలా బాగున్నది. ప్రయాణాలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే, అంటే ప్రయాణాలు చేయగలిగిన వాళ్ళైతే ఈ ఐఆర్సిటీసీ భారత్ గౌరవ యాత్ర టూరు చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఫుడ్ బాగుంటుంది, అన్ని టైం ప్రకారం అందించేస్తూ ఉంటారు. జర్నీ మనకి చేసినట్లుండదు. భోగిలో అందరితో చక్కగా కబుర్లాడుతూ కలిసిమెలిసి తిరుగుతూ ఉండొచ్చు. ముఖ్యంగా మనకంటూ ఒక ప్లేస్ ఇస్తారు కదా! మన బెర్తులు ఉంటాయి చూడండి. మనకి స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అవే బెర్తులు. సో, మన లగేజీ అంతా కూడా అక్కడే పెట్టుకొని మన ఇల్లులాగా అనిపిస్తూ ఉంటుంది. అంతే అండి. అలానే ఎక్కడన్నా ఆగిన చోటల్లా ఇట్లా స్టేషన్ బయటకొచ్చి నడుస్తూ ఉండేవాళ్ళం అనమాట అందరూను. ఎందుకంటే ఇవి రద్దీగా ఉండే స్టేషన్‌లో ఏమీ ఆపరండి. ఖాళీగా ఉండే స్టేషన్‌లోనే క్రాసింగ్‌లకి పెడతారు కదా! కొద్దిగా ప్లాట్‌ఫామ్ మీదకొచ్చి అందరం అటు ఇటు నడవటం ఇలాగా చేస్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే మరీ అలా కూర్చుని, పడుకుని ఉన్నా ఇబ్బందిగా ఉంటుంది కదండీ ట్రైన్‌లో. రోజుల తరబడి ఉండాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అట్లానే వీళ్ళందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. క్రూ అంతా కూడా అండి. ప్రతి ఒక్కళ్ళని కూడా పలకరిస్తూ ఉంటారు. ఒకవేళ మనం దిగినా సరే మనం అందరం ట్రైన్ ఎక్కేంత వరకు కూడా వాళ్ళెక్కరు. దిగువనే ఉంటారనమాట అండి. అట్లా మనకి నచ్చినట్టుగా ఫోన్‌లు మాట్లాడుకోవచ్చు, బుక్స్ చదువుకోవచ్చు. ఈ విధంగా జర్నీ అయితే చాలా బావుంటుందండి. క్లైమేటు కొద్దిగా చల్లగా ఉంటుంది కదండీ! దానివల్ల ఈ సెకండ్ ఏసీ వల్ల అనుకుంటా విపరీతమైన చలి అయితే ఉన్నదండి. ఖచ్చితంగా సాక్సులు, రగ్గులు ఇటువంటియన్నీ కూడా మనం యూజ్ చేస్తే బెటరు. మెయిన్ ఫుడ్ బావున్నది అనంటే మనం ఆటోమేటిక్‌గా హెల్తీగా ఉంటామండి. ఎందుకంటే ఇక్కడంతా కూడా చాలా నీట్‌నెస్ బావుంది. తర్వాత ఫుడ్ బావుంది. కొంచెం నెయ్యి ఇటువంటి అలవాటు ఉన్న వాళ్ళం అంటే నెయ్యి, మన పచ్చళ్ళు ఇలాంటివి కొన్ని తీసుకువెళ్తే సరిపోద్దండి. నేనైతే ఎక్కువ లగేజే క్యారీ చేశానని చెప్పాలి. అవన్నీ వేస్ట్ అని అర్థమైందనమాట. అఫ్‌కోర్స్ మోత బరువు కాదు. ట్రైన్‌లోనే ఉన్నాయనుకోండి. కానీ ఎందుకు అవన్నీ వేస్టు అని అనిపించింది. నేను తర్వాత వివరంగా చెప్తానులెండి. ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు అనేది. ఎందుకంటే ఇటువంటి జర్నీస్ చేయటం నేను కూడా ఇదే ఫస్ట్ టైమ్ అండి.
వస్తుంది.
క్లైమేట్ బావుండటంతో, వర్షం పడుతూ ఉండటంతో చక్కగా మాకైతే జర్నీ అంతా ఎంజాయ్‌మెంట్ చేసినట్లే అనిపించింది.
కొంతసేపు ఏమో పచ్చటి వాతావరణం, పొలాలు అవి చూస్తున్నాం, కొద్దిసేపు ఏమో వర్షం చూస్తున్నాం, కొద్దిసేపు ఏమో ట్రైన్స్ చూస్తున్నాం.
ఒక్క అయోధ్యలో మాత్రం ఎండ విపరీతంగా ఉన్నదండి. ఇంకా అంతే. మిగతా అంతా కూడాని చినుకు చినుకు పడుతూనే ఉన్నది కాబట్టి అంత ఇబ్బందేమీ అనిపించలేదండి.
భోంచేస్తూ ఎన్ని చూస్తున్నామో చూడండి.
మార్నింగే లేవటం, ఫ్రెష్ అయిపోవటం, అన్నీ సర్దుకోవటానికి టైం పడుతుందండి. ఇవన్నీ ఇంకా ఇప్పుడు రిటర్న్ జర్నీనే కాబట్టి అన్నీ ఎక్కడికక్కడ మన బ్యాగుల్లో సర్దేసుకుంటే సరిపోతుంది. వీళ్ళందరి సర్దే డ్యూటీ, ఇవన్నీ మడత పెట్టే డ్యూటీ, ఇవన్నీ నేనే తీసుకుంటాను. ఎందుకంటే మనకి కొంచెం టైం పాస్ అవుతుంది కదా, అందుకని ఎక్కడన్నా స్టేషన్ ఆగితే మాత్రం దిగుతూ ఉంటాం అనమాట.
ఇదిగోండి మన గోదావరి జిల్లాలకు వచ్చేసాము. దువ్వాడ దాటామండి. ఇక దువ్వాడ దాటాము అంటే ఇక మన ఏరియా వచ్చేసినట్లే కదా. 3 అవర్స్లో మనం రాజమండ్రికి చేరుకుంటాము.
ట్రైన్‌లో వచ్చేటప్పుడు అన్నవరం కనిపిస్తదండి. అంటే కొండ, స్వామి తిరునామాలు ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. కంపల్సరీ అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం కనిపిస్తదని ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. ఇదిగోండి ఇదే అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం అనమాట. మనకి గుడి గోపురం అంతా కూడా కనిపిస్తది. అలానే శంఖచక్ర నామాలు నైట్ టైం అయితే లైటింగ్‌తో కనిపిస్తాయండి. ఇప్పుడు డే టైం కాబట్టి జస్ట్ అక్కడ శంఖచక్ర నామాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మీరు గమనించారా? ఇదంతా కూడా శ్రీ సత్యనారాయణ స్వామి కొలువయ్యున్న అన్నవరం అండి. ఇదిగోండి మన రాజమండ్రి స్టేషన్ వచ్చింది. ఇప్పటితో ఐఆర్సిటీసీ వాళ్ళ భారత్ గౌరవ యాత్ర మన ప్రయాణం ముగిసిందనమాట అండి. అంటే ఇక్కడ మనం దిగిపోవాలి. ట్రైన్ ఎక్కడం కూడా ఇక్కడే ఎక్కాం కదా రాజమండ్రిలోనే. అంటే మా భీమవరం మీదుగా వెళ్ళదు ఈ ట్రైన్, అందుకని అనమాట అండి. మేము రాజమండ్రిలోనే దిగిపోయాము.
ఎక్కేయండి. బాయ్ బాయ్. బాయ్ బాయ్ అమ్మా.
మాకు బాయ్ చెప్పటానికి మా బోగీలో ఉన్న వాళ్ళు వచ్చి అందరూ కూడా బాయ్ చెప్పి వాళ్ళు బయలుదేరారనమాట అండి.
సరే ఎక్కేయండి ఎక్కేయండి.
మాకు ఇక్కడ మా మరిది గారి స్నేహితులు ప్రసాద్ సార్ గారు కారు ఏర్పాటు చేశారనమాట అండి.
బాయ్ బాయ్.
మేము స్టేషన్లో ఉండేసరికి దిగేసరికి కారు రెడీగా ఉందండి.
మూవ్ అయిపోతుంది, జాగ్రత్త. ఇదిగోండి మన భారత్ గౌరవ ఎక్స్ప్రెస్ మనల్ని జాగ్రత్తగా రాజమండ్రి దగ్గర దింపి వెళ్ళిపోతుంది. బేబీకి ఫోన్ చేశారా? ఓకే. ఇదిగోండి రాజమండ్రి స్టేషన్కి వచ్చేసాము. రాజమండ్రి రాజరాజ నరేంద్రుడు మనకి ఇక్కడ. అదిగో ప్రేమ్ బాబు, ఓకే అంకుల్ గారు, బేబీ ఎక్కేశారు, నేను కూడా ఎక్కేసేస్తున్నాను.
ఇదిగోండి మీరు చూస్తున్నదంతా కూడా రాజమండ్రి స్టేషన్ అండి. చినుకు చినుకు వర్షం పడుతూనే ఉన్నదండి. ఎలాగైనా మన ప్రాంతానికి వచ్చేసాము అనంటే ఒకలాంటి మనకి ఒక శక్తి వచ్చినట్లు అనిపిస్తుందండి. అంతే కదా, ఎవరి ప్రాంతం వాళ్ళకి గొప్ప అండి. జర్నీ అయితే చాలా హ్యాపీగా నడుస్తోందండి. ఎందుకంటే క్లైమేట్ కూడా బాగున్నది కదా. ఇక రావులపాలెం బ్రిడ్జి, సిద్ధాంతం బ్రిడ్జి ఇవి వచ్చినప్పుడు అక్కడ సీజనల్గా దొరికేవన్నీ కూడా పక్కన అమ్ముతూ ఉంటారనమాట అండి. ఇప్పుడు జొన్న పొత్తులు ఎక్కువ వస్తున్నట్లున్నాయి. జొన్న పొత్తులు అందరం కొనుక్కున్నాం అనమాట. డ్రైవర్ గారికి ఒక జొన్న పొత్తు ఇచ్చి మేము కూడా తలా ఒక జొన్న పొత్తు తీసుకుని తింటూ మా జర్నీని ఎంజాయ్ చేస్తున్నామండి. మా బేబీకి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది అనమాట కారు ఎక్కంగానే. అందుకని తనకి ముందే ఒక ట్యాబ్లెట్ వేసాం రాజమండ్రిలోనే. ఇగోండి ప్రయాణం అంతా సజావుగా సాగి మన భీమవరం చేరుకున్నామండి.
శివయ్య వచ్చి పడుకుని ఉన్నాడు. ఫస్ట్ శివయ్య కనిపించాడు. ఇదిగోండి మన ఇంటికి వచ్చేసాం. ఇది మన పాత ఇల్లు. ఇదిగోండి వచ్చేసాము. మన ఇంటికి వచ్చి చేరితే కానీ మనకి మనశ్శాంతిగా ఉండదు. భోంచేసి వెళ్ళయ్యా అని అంటున్నాను.